ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. నిన్నటి రోజున మనం విన్న కథ సంక్షిప్తంగా జ్ఞాపకం చేసుకుందాం. ప్రాచీన బర్హి మహారాజు పుత్రులు 10 మంది ప్రమ్లోచ అనే అప్సరస కుమార్తెను చంద్రుని యొక్క అనుగ్రహంతో వివాహం చేసుకుంటారు. పూర్వజన్మలోని దక్ష ప్రజాపతి తన పాపకర్మలకు అనుగుణంగా ఫలితాన్ని అనుభవించాక వీరింట దక్షునిగా పుడతాడని, దక్షుడు భగవంతుని తన తీవ్రమైన తపస్సుతో దర్శనం చేసుకుని ఆయన ఉపదేశానుసారం పంచజన్య అయిన అసిక్ని భార్యగా చేసుకుని మైథున యోగంతో హర్యస్వులు అనబడే 10,000 మంది పుత్రులను పొందాడని విన్నాం. ఇంకా తండ్రి అయిన దక్షుని ఆజ్ఞను పొంది సంతానార్థము నారాయణ సరోవర తీర్థంలో తపస్సు చేయడానికి వెళ్తున్న వారిని నారదుడు తన మర్మగర్భితమైన మాటలతో వారిని మోక్ష మార్గం వైపు మళ్ళిస్తాడని విన్నాం. తరువాత నారదుని ద్వారా అందరు పుత్రులు అదృశ్యమైపోయారన్న విషయం కూడా విన్నాం. పుత్రవియోగంతో దక్షుడు బాధపడతాడు. దక్షుడు మళ్ళీ ప్రజలను సృష్టించాలనే కోరికతో శవలాసులు అనబడే మరో 1000 మంది పుత్రులను పొందాడు. వారు కూడా అదేవిధంగా తండ్రి యొక్క ఆజ్ఞచే ప్రజా సృష్టి కోసం తపస్సు చేసే సంకల్పంతో నారాయణవనం వైపు వెళ్తున్నప్పుడు నారదుడు పూర్వంలానే తన మర్మగర్భితమైన మాటలతో వారి అన్నల బాటనే నడిపించాడు. ఆ విషయం తెలిసిన దక్షుడు, నా కుమారులకు గృహస్థాశ్రమ దుఃఖాలు తెలియకుండా వైరాగ్యం ఎలా కలుగుతుంది? జ్ఞానం లేకుండా నీ వలన మతి చెల్లించిన వారికి వైరాగ్యం కలుగదు. నీవు నా పుత్రులని పెడదారి పట్టించావు. అందుకని నీకు లోకాల మధ్యలో తిరుగుతూనే జీవితం గడిచిపోతుంది అని శాపం ఇస్తాడు నారదునికి.
శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు ఈ కథ చెప్తుంటాడు. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం షష్టమ స్కంధం 6వ అధ్యాయం. దక్షుడి 60 మంది పుత్రికల వేరువేరుగా వంశవర్ణన. శ్రీ శుకమహర్షి శ్రీమద్భాగవత కథని కొనసాగిస్తున్నాడు. తరువాత దక్ష ప్రజాపతి బ్రహ్మదేవుడి ఆజ్ఞతో అసిక్ని అనే భార్య యందు 60 మంది పుత్రికలని కన్నాడు. వీరిలో ధర్ముడికి 10 మందిని, కశ్యపుడికి 13 మందిని, చంద్రుడికి 27 మందిని, భూముడు అనే ఋషికి, అంగీరసకుడికి, కుశాన్వుడు అనేవారికి ఇద్దరిద్దరిని, మిగతా నలుగురిని తారక్షుడు అనే ఋషికి దానం చేశాడు. ధర్ముడికి భాను, లంబ, కకుభ, జామి, మిస్వ, సాధ్య, మరుత్వతి, వసుముహూర్త, సంకల్ప అనే 10 మంది భార్యలు అయ్యారు. భానుకి దేవర్షభుడు, దేవర్షభుడుకి ఇంద్రసేనుడు పుత్రుడయ్యారు. లంబకి విద్యోత్తుడు, అతనికి స్థలనిత్యుడు అనే పుత్రుడు కలిగారు. కకుభికి సంకటుడు, అతనికి కీకటుడు, అతనికి పృథ్వీ, పృథ్వీకి దుర్గా అనే పుత్రుడు కలిగారు. జామీకి స్వర్గుడు, అతనికి నంది అనే పుత్రుడు కలిగారు. విశ్వాకి విశ్వేదేవుడు అనే పుత్రుడు జన్మించాడు. అతనికి సంతానం లేదు, అందుకని ఇతనిని ప్రజారహితుడు అని పిలిచేవారు. సాధ్యకి సాధ్య అనే దేవగణాలు జన్మించారు. వారికి అర్ధసిద్ధి అనే పుత్రుడు పుట్టాడు. మరుత్వతికి మరుత్వానుడు మరియు జయంతుడు అనే ఇద్దరు కొడుకులు జన్మించారు. వాసుదేవ భగవానుడి అంశతో జన్మించిన కారణాన అతడిని ఉపేంద్రుడు అని కూడా పిలిచేవారు. ముహూర్తాగర్భం నుంచి నౌహర్తుకులు అనబడే దేవగణాలు జన్మించారు. సంకల్పకి సంకల్పుడు అనే పుత్రుడు, ఇతడికి కామానా అనే పుత్రుడు కలిగారు. వసుకి ద్రోణుడు, ప్రాణుడు, ధ్రువుడు, అర్కుడు, అగ్ని, దోషుడు, వసువు మరియు విభావసుడు అనే 8 మంది వసువులు ఉద్భవించారు. ద్రోణుడికి అభిమతి అనే భార్య ద్వారా హర్షుడు, శోకుడు, భయుడు మొదలగు పుత్రులు ఉదయించారు. ప్రాణుడికి ఊర్జస్వతి అనే భార్య యందు సహుడు, ఆయువు, పురోజవుడు అనే పుత్రులు జన్మించారు. ధ్రువుడికి ధరణి అనే భార్య ద్వారా అనేక మంది పుర అభిమాన దేవతలు పుట్టారు. అర్కుడికి వాసన అనే భార్య వలన తర్ష, భయుడు మొదలైన అనేక మంది పుత్రులు కలిగారు. వసోర్ధార అగ్ని భార్య, వారికి ద్రవిణకుడు మొదలైన అనేక మంది పుత్రులు జన్మించారు. అగ్నికి కృత్తిక అనే భార్య వల్ల స్కందుడు, అతనికి విశాఖుడు మొదలైన కొడుకులు ఉదయించారు. దోషుడికి శర్వరి అనే భార్య ద్వారా శ్రీహరి అంశతో శిశుమారుడు జన్మించాడు. అంగరసవసు పత్ని, వారికి శిల్ప విద్యాచార్యుడు అయిన విశ్వకర్మ ఉద్భవించాడు. విశ్వకర్మకి చక్షుషుడు అనే మనువు పుట్టాడు. ఆ మనువుకి విశ్వదేవుడు, సాధ్యగణుడు కలిగారు. విభావసుడికి ఉషా భార్య, వారికి వ్యష్టుడు, రోచిషుడు, అతపుడు అనే ముగ్గురు పుత్రులు కలిగారు. ఆతపుడికి పంచయాములు అనే కొడుకులు పుట్టారు. దక్ష ప్రజాపతి కూతుళ్ళు ఇద్దరు భూతుడికి భార్యలు. వారిలో సరూప అనే భూతుడి భార్య యందు కోట్ల కొలది పుత్రులు ఉదయించారు. రైవతుడు, అజుడు, భవుడు, భీముడు, బాముడు, ఉగ్రుడు, వృషాకపి, అజేయకపాదుడు, అహిర్బుధన్యుడు, బహురూపుడు, మహానుడు అనే 11 మంది భూతుడి రెండవ భార్యకు కలిగారు. వీరు రుద్రప్రధానులు, శివుడి పార్షదులు. అంగీరస ప్రజాపతి భార్య స్వత పితృగణాలని, సతి అనే రెండవ భార్య అధర్యాంగీరస వేదాన్ని అంటే అథర్వణ వేదాన్ని తమ పుత్రులుగా భావించారు. కుశాస్పుడి భార్య అయిన అర్చిష అనే మొదటి భార్య వల్ల ధూమ్రకేశుడు, దిషణ అనే రెండవ భార్య ద్వారా వేదశిరుడు, దేవలుడు, వయనుడు, మనువు అనే పుత్రులు ఉదయించారు. తారక్షుడికి నలుగురు కుమార్తెల్ని ఇచ్చి దక్షుడు వివాహం చేశాడు కదా. వారు వికత, కద్రువ, పతంగ మరియు యామిని. వారికి గరుత్మంతుడు, అరుణుడు, నాగులు, పక్షులు మరియు శాలభులు, కీటకాదులు ఉత్పన్నమయ్యారు. చంద్రుడికి కృత్తిక మొదలైన 27 మంది భార్యలు. కానీ మిగతా వారిని నిరాదరించి రోహిణి అందే అధిక ప్రేమతో వ్యవహరించేవాడు. ఈ కారణంగా మిగతా కుమార్తెల దుఃఖం చూసి దక్షుడు చంద్రుడికి క్షయరోగమవుగాక అని శపించాడు. ఆ శాపం వల్ల ఆ పత్రుల వల్ల సంతానం కలుగలేదు. ఆ తరువాత చంద్రుడి మొరాలకించి దక్షుడు కృష్ణపక్షంలో నీ కళ క్షీణిస్తూ పోతుంది, మళ్ళీ శుక్లపక్షంలో కళ పెరిగి పౌర్ణమికి పూర్ణంగా కనిపిస్తావు అని తన శాపాన్ని సడలించాడు. ఈ విధంగా చంద్రుడికి కళలైతే వచ్చాయి, కానీ సంతానం మాత్రం కలుగలేదు.
ఓ రాజా, ఎవరి వల్లనైతే ఈ జగత్తు ఉత్పన్నమైందో ఆ కశ్యప ప్రజాపతికి 13 భార్యలు. వారు అదితి, దితి, ధనువు, కాష్ఠ, అరిష్ఠ, సురస, ఇల, ముని, క్రోధవశ, త్రామ, సురభి, సరమ మరియు తిమి. వీరిలో తిమికి సమస్త జలజంతువులు, సరమకి కాళ్ళతో నడిచే వనచరులు మొదలైనవి, సురభికి గోవులు మొదలైన చతుష్పాదులు, ద్విపాదులైన పశువులు, తామ్రకి డేగలు, గద్దలు మొదలైన విహంగాలు, మునికి అప్సరసలు, క్రోధవశకి కొండ చిలువ లాంటి సర్పాలు, ఇలకి అన్ని రకాలైన వృక్షాలు, సురసకి రాక్షసులు, అరిష్టకి గంధర్వులు, కాష్టకి మిగతా పశువులు ఉత్పన్నం అయ్యాయి. ధనువు అనే కశ్యపుడి భార్యకి 61 మంది పుత్రులు జన్మించారు. వారిలో 18 మంది పుత్రులలో స్వర్భానుడు అనే కొడుకుకి కూతురైన సుప్రభను నముచి అనే రాక్షసుడు వివాహమాడాడు. మరియు వృషపర్వుడి పుత్రిక అయిన శర్మిష్ఠను నహుషుడి కొడుకు యయాతి పాణిగ్రహణం చేశాడు. వైశ్వానరుడు అనే మనువు పుత్రుడికి చాలా అందంగా ఉండే నలుగురు కన్యలు జన్మించారు. వారిలో ఉపదానవిని హిరణ్యాక్షుడు, హయశిరను క్రతువు, పులౌమ మరియు కాళికలను బ్రహ్మదేవుడు చెప్పిన తర్వాత కశ్యపుడు వివాహం చేసుకున్నారు. వారికి పౌలోముడు, కాలకేయుడు అనే పేర్లు గల 60,000 మంది దానవులు జన్మించారు. ఓ రాజా, నీ పితామహుడైన అర్జునుడు స్వర్గానికి వెళ్ళినప్పుడు ఇంద్రుడు కోరడ మీదట యుద్ధం చేసి ఆ 60,000 మంది దానవులను ఇంద్రుడిని సంతోషపరచడానికి అర్జునుడు ఒక్కడే మట్టు పెట్టాడు. తిథికి హిరణ్యాక్షుడు మరియు హిరణ్యకశిపుడు అనే ఇద్దరు పుత్రులు కలిగారు. వారితో సింహిక అనే కూతురు కూడా పుట్టింది. విప్రచిత్తుడు సింహికని వివాహం చేసుకున్నాడు. వారికి 101 మంది పుత్రులు జన్మించారు. వారిలో రాహువు అందరికన్నా పెద్దవాడు. ఇప్పుడు ఓ రాజా, అదితి వంశాన్ని చెప్తాను విను. అదితికి 12 మంది ఆదిత్యులు పుట్టారు. వారిలో వివస్వానుడికి సంజ్ఞ అనే భార్య యందు శ్రద్ధదేవుడు అనే పేరుగల మనువు మరియు యముడు ఇంకా యమున అనేవారు జన్మించారు. ఆ తరువాత ఆ సంజ్ఞ గుర్రం రూపం దాల్చింది. ఆమెకి అశ్విని కుమారులు కలిగారు.
వివస్వానుడికి ఛాయ అనే భార్య వల్ల శనేశ్వరుడు మరియు సావర్ణి మనువు అనే ఇద్దరు పుత్రులు జన్మించారు. వారితో పాటు తపతి అనే కూతురు కూడా జన్మించింది. ఆ తపతి అనే కన్యను సంవరణుడు అనే రాజు వివాహమాడాడు. ఆర్యముడికి తన భార్య అయిన మాతృక వలన చర్షణి అనే పుత్రుడు ఉదయించాడు. పూషకు సంతానం లేదు. ఎందుకంటే ఈమె దక్షుడిపైన కోపంతో మహేశ్వరుడికి తన పళ్ళను చూపించి నవ్వించింది. అప్పుడు ఆమె పళ్ళు ముక్కలైపోయాయి. త్వష్టను దైత్యుల చెల్లెలు రచన అనే కన్య వివాహం చేసుకుంది. ఆమె గర్భం నుంచి సన్నివేశుడు మరియు విశ్వరూపుడు అనే పుత్రులు ఉదయించారు. అయితే విశ్వరూపుడు శత్రువు కొడుకు కాబట్టి గురువు బృహస్పతి అనాదరించగా దేవతలు ఆయనని తిరస్కరించారు. ఇంద్రుడు కూడా బృహస్పతిని అవమానించగా ఆయన దేవసభ నుంచి వెళ్ళిపోయాడు. అప్పుడు దేవతలు విశ్వరూపుడిని తమ గురువుగా చేసుకున్నారు. ఇది శ్రీమద్భాగవతంలో షష్టమ స్కంధంలో 6వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని షష్టమ స్కంధంలోని 7వ అధ్యాయం విశ్వరూపుడు దేవతలకి పౌరోహిత్యం వహించుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.